చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం కుంబార్లపల్లిలో కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజా వేదికలో ఇది మన ప్రభుత్వం సంక్షోభంలోనూ సంక్షేమం కార్యక్రమంలో శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. శనివారం ఉదయం వీకోటకు చేరుకున్న ఆయనకు టీడీపీ స్థానికులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాలేంద్రపల్లికి చేరుకోగానే గజమాలలతో స్థానికులు స్వాగతం పలికి గ్రామంలో పర్యటించారు. ముమ్మిరెడ్లపల్లి, కుంబార్లపల్లిలోనూ ఇంటింటా కరపత్రాలు పంచుతూ 100 రోజుల పాలనపై అందరితో మమేకమయ్యారు. అనంతరం కుంబార్లపల్లిలో ఏర్పాటు చేసిన ప్రజా వేదికలో ఆయన ప్రసంగించారు. గత ప్రభుత్వం ప్రజా వేదికను కూల్చి పాలన మొదలు పెడితే ఈ ప్రభుత్వం 100 రోజుల్లో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా వేదికలతో కార్యక్రమాలను ప్రారంభించింది. విజయవాడలో వరదల్లో ప్రజలకు తోడుగా ఉండి సీఎం చంద్రబాబు భరోసా కల్పించడాన్ని గుర్తు చేశారు. గత ప్రభుత్వ అరాచక పాలనకు చమరగీతం పాడి ప్రజాపాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై ప్రజలతో మమేకమవుతున్నామన్నారు. గడిచిన టీడీపీ హయాంలో బీజేపీ గ్రాంట్ ద్వారా వీకోట మండలానికి మంజూరు చేసిన 140 కోట్లతో గ్రామీణ రహదారులకు తిరిగి మహర్దశ కల్పిస్తామన్నారు. అలాగే వీకోటలో రైతుల సౌలభ్యం కోసం నిర్మించి అర్ధాంతరంగా ఆగిన కోల్డ్ స్టోరేజ్ పనులను 8 కోట్లతో పునర్నిర్మించేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. వీకోట ప్రజల చిరకాల వాంఛ పట్టణానికి తూర్పు వైపున బైపాస్ రోడ్డు వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నా గత ప్రభుత్వం కర్ణాటక మీదుగా అలైన్మెంట్ మార్పు చేయడానికి తీవ్రంగా రిపీట్ వీకోట ప్రజల చిరకాల వాంఛ పట్టణానికి రిపీట్ వీకోట ప్రజల చిరకాల వాంఛ పట్టణానికి తూర్పు వైపున బైపాస్ రోడ్డు వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నా గత ప్రభుత్వం కర్ణాటక మీదుగా అలైన్మెంట్ మార్పు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ అంశాన్ని మొదటి ప్రతిపాదికన తీసుకుని తూర్పు వైపున బైపాస్ రోడ్డు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో అటవీ సరిహద్దు గ్రామాల్లో పంట పొలాలను ఏనుగులు నష్టపరుస్తున్నాయని, వాటి కట్టడికి కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తీసుకువచ్చి 16 కోట్లతో గంగవరం మండలంలో శిక్షణనిచ్చి ఏనుగులను కట్టడి చేస్తామన్నారు. గత ప్రభుత్వంలోనే మంజూరైన ఎన్టీఆర్ గృహ రిపీట్ గత ప్రభుత్వంలోనే మంజూరైన ఎన్టీఆర్ గృహాలను తిరిగి నిర్మిస్తామని, ఇల్లు లేని పేదలకు ఇంటి పట్టాలు ఇస్తామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని సదుపాయాలు అందించేందుకు కూటమి పార్టీలన్నీ సిద్ధంగా ఉన్నాయన్నారు. వైసీపీ పాలనలో పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా వాటి నిధులను పక్కదారి పట్టించి నిర్వీర్యం చెయ్యగా నేడు పార్టీలకు అతీతంగా పంచాయతీలకు నిధులు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమన్నారు. అధికారులు పంచాయతీలకు ఇచ్చే ప్రతి పైసా రిపీట్ అధికారులు పంచాయతీలకు ఇచ్చే ప్రతి పైసా త్రాగునీటి ఎద్దడి నివారణకు ఉపయోగించుకోవాలని సూచించారు. పల్లెల్లో ఆయన దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత శాఖలకు సిఫార్సు చేసి తక్షణం పరిష్కరించాలని ఆదేశించారు. ఇటీవల రిపీట్. ఇటీవల మొగిలి ఘాట్లో రోడ్డు ప్రమాదంకు గురై మృతి చెందిన ఎంఎం కుంటకు చెందిన మొహరన్ నిస్సా కుటుంబానికి ప్రభుత్వం తరపున 5 లక్షల చెక్కును వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు రంగనాథ్, కార్యదర్శి రిపీట్. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు రంగనాథ్, కార్యదర్శి ఈశ్వర్, నాయకులు రాంబాబు, చౌడప్ప, శబరీష్, విశ్వనాథ్ కుమార్, చంద్రారెడ్డి, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అధికారులు, నాయకులు, కుంబార్లపల్లి గ్రామ పంచాయతీ సోదరి సోదరిమణులు, వీకోట్ నుంచి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కుంబార్లపల్లి గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రజావేదిక అంటే మీకు గుర్తుండే ఉంటుంది. 2019లో అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసం పక్కన ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజావేదికను కట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడం మీ అందరికీ తెలుసు. 2019 తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదటగా చేసిన పని ఏదంటే ఆ ప్రజావేదికను కూల్చివేయడం. ఈరోజు మళ్ళీ ప్రజలందరి సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజావేదికనైతే కూల్చగలిగాడు, కానీ ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో దాదాపు ఈ రాష్ట్రంలో 13,000 పైన ప్రజావేదికలు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు. అది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని, ప్రజలందరూ ఒక్కసారి దానిపైన జరిగినటువంటి సంఘటన ఆలోచించుకోవాలని, ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నాశనం చేస్తే తిరిగి మళ్ళా వాళ్లే నాశనం అవుతారనేటువంటి యొక్క ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈ రోజు 100 రోజుల్లో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పాడో వాటిని అంచెలంచెలుగా ఒకేసారి చెప్పినవన్నీ పూర్తి చేయకపోయినా దాదాపుగా ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు, మొట్టమొదటగా 3000 పెన్షన్ 4000 చేస్తానని, అదేవిధంగా 3000 ఇచ్చేటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు 6000 చేస్తానని, పూర్తిగా అంగవైకల్యం కలిగి ఏమాత్రం అచేతన వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల అది ఆ రోజు సెలవు అయితే ముందు రోజే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది. ఈరోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో ల్యాండ్ సర్వే కానీ భూ హక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో కానీ ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం. ఇది వరకు మనకు ఎప్పుడు పాస్బుక్ వచ్చినా రాజముద్రకు ఉంటుంది. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అవే కాదు, ఈరోజు అన్న క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మనకి ఇక్కడే వీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది. ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలి అవుతే అన్నా క్యాంటీన్కి పోయి 5 రూపాయలు ఇచ్చి భోజనము టిఫిను తినేవాళ్ళం. ఆ అన్నా క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రెండవ విడతలో మళ్ళా కూడా మన వీకోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటినన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పడేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్ లేకి తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది. ఈరోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో, ల్యాండ్ సర్వే కానీ భూ హక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో కానీ, ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం. ఇది వరకు మనకు ఎప్పుడు పాస్బుక్ వచ్చినా రాజముద్రకు ఉంటుంది. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అవే కాదు, ఈరోజు అన్న క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మనకి ఇక్కడే వీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది. ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలి అవుతే అన్న క్యాంటీన్కి పోయి 5 రూపాయలు ఇచ్చి భోజనము టిఫిను తినేవాళ్ళం. ఆ అన్న క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రెండవ విడతలో మళ్ళా కూడా మన వీకోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటినన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పడేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్ లేకి తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. కోట్ల రైతాంగానికంతా కూడా గత ప్రభుత్వంలోనే మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం. అది కమ్ముల పైన నిలబడింది. ఈ రోజు ఈ 100 రోజుల్లో మళ్ళా 8 కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ ని పునఃప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ, ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే ఈ కొత్త ప్రభుత్వం, రాష్ట్ర వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటకకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అధికారం వచ్చినటువంటి 100 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరపు దృష్టికి తీసుకెళ్లడం, దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ మనకు అడవి ప్రాంతంలో ఏనుగులు పెడుతుంది. వీకోట ఒకటే కాదు, అటు పలమనేరు కానీ, బైరెడ్డిపల్లి కానీ, పెద్ద పంజాని కానీ ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతూ ఉంది. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు 16 నుంచి 18 కోట్ల రూపాయలతో మనకున్నటువంటి ముసలిమడుగు ప్రాంతంలో 22 ఎకరాల్లో అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ని పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేసాం. మన నియోజకవర్గంలో దాదాపు 12.25 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా 7.5 కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తార్ రోడ్లు కానీ రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే గ్రామాల్లో గత ప్రభుత్వంలో మనం ఏవైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేశామో పోయిన ప్రభుత్వం పూర్తిగా కూడా దానికి బిల్లులు నిలిపేసింది. ఆ బిల్లులన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడమే కాకుండా మీకు ఆ రోజు రూపాయి బిల్లు పడినా ఈ రోజు ఎవరికైనా ఇండ్లు కావాలన్నా పూర్తిగా 100కు 100% సమస్య లేకుండా అందరికీ కూడా ఇండ్లు తీయించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తాం. అదేవిధంగా ముమ్మిడేరుపల్లిలో కానీ మరి బాలేంద్రపల్లిలో కానీ ఎవరైతే ఇండ్ల జాగాలు లేనటువంటి పేదలు ఉన్నారో త్వరలోనే వాళ్లకు ఇండ్లు పట్టాలు ఇచ్చి అక్కడనే ఇండ్లు కూడా శాంక్షన్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని త్వరితగతిని తీసుకొని అమలు చేసే కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి తక్కువ సమయంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఇంకా కూడా చాలా సమయం ఉంది. చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా కూడా వాటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం చేసి మీకు అందివ్వడానికి మీ ముందుకు వస్తా ఉందని చెప్పి సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, ఈ రోజు మన అందరికీ కూడా కరువు వస్తా ఉంది, వర్షాలు లేవు, పూర్తిగా కూడా మరి త్రాగునీటికి సంబంధించినటువంటి నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రోజు స్థానిక సంస్థల్లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ రోజు ఎన్డీఏ కానీ తెలుగుదేశానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు.
గత 5 ఏళ్లలో ఆ ప్రభుత్వంలో ఆ ప్రజాప్రతినిధులకు 14th finance కానీ 15th finance కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు 15th finance కానీ 14th finance కానీ ఒకేసారి 1000 కోట్ల రూపాయలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు లేకపోయినా వాళ్ళ అకౌంట్లో వేసిన ఘనత ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అందుకే అధికారులు ఇక్కడే ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి. రాబోయేది గడ్డు కాలం. ఆ డబ్బుల్ని సక్రమంగా పూర్తి స్థాయిలో త్రాగునీటికి సంబంధించి తప్పించి దేనికి వాడకుండా మీరు కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రాబోయేది మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మనకు సైక్లోన్లు కానీ సక్రమంగా పడకపోతే, ఆ సైక్లోన్ల ద్వారా మనకు వర్షాలు పడకపోతే ఖచ్చితంగా ఈ రోజుటికే తాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. అవి ఇంకా పెరిగి పూర్తి స్థాయిలో నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే దానికి వాడకుండా ముఖ్యంగా పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు త్రాగునీటిపైనే దృష్టి పెట్టి ప్రతి పైసా దానికే ఖర్చు పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ పనులు ఎన్ని చేసినా ఎంతమంది అడిగినా మరి తప్పనిసరిగా కూడా వాళ్ళందరికీ శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి దారి సమస్యలు లేనటువంటి ప్రాంతం ఉంటే, అప్పుడే నేను బాలేంద్రపల్లికి వచ్చినప్పుడు మరి బాలేంద్రపల్లికి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు సౌకర్యం కూడా చెప్పడం జరిగింది. ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దారి ఇబ్బంది లేకుండా నాయకులు పూర్తి చేస్తే ఆ రోడ్డు శాంక్షన్ చేసి ఇవ్వడానికి తప్పనిసరిగా నేను బాధ్యత తీసుకొని చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం. రాబోయే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తుందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క కుంబార్లపల్లి పంచాయతీలో మళ్ళా కూడా ఖచ్చితంగా కూడా మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం. తప్పనిసరిగా కూడా వాటినన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ, ఏదైతే బాలేంద్రపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జరిగిన యాక్సిడెంట్లో కులుం సింబి వైఫ్ ఆఫ్ ఖాదర్ బాషా అనే ఆవిడ చనిపోయింది. ఆవిడకు ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల, 5 లక్షల రూపాయల చెక్కు పరిహారంగా వచ్చింది. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు గారిచే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కుని మరి రామన్న, రంగనాథన్న ఎమ్మెల్యే గారి చేత వారికి పంపిణీ చేయడం జరుగుతుంది.
देखो।